పరమానంద. శ్రీ వెంకటేశ్వరుని యొక్క దివ్య మంగళ విగ్రహాన్ని అలంకరిస్తున్నటువంటి ఆ ఊర్ధ్వపుండ్రములు అంటే నామాలు భక్తులకు ఎంతో చక్కటి దివ్య అనుభూతిని కలిగిస్తూ ఉంటాయి. ఆ నామాలు చూసిన వెంటనే శ్రీనివాసుని దర్శించుకున్నామన్నంత ఎంతో ఆనందం, ఉత్సాహం, సంతోషం మనందరికీ కూడా కలుగుతుంది. ఒక్కసారి ఆ నామాలను మన మనస్సులో తలుచుకుంటే సమస్త పాపాలు తొలగిపోతాయి. మరి ఆ నామాల యొక్క విశేషం, ఆ ఊర్ధ్వపుండ్రముల యొక్క విశేషం ఈరోజు తెలుసుకుందాం. విశిష్ట అద్వైత సిద్ధాంతకర్త సాక్షాత్తు ఆదిశేషుని అంశతో జన్మించిన భగవత్ శ్రీమద్ రామానుజాచార్యుల వారు స్వయంగా తన స్వహస్తాలతో శ్రీవారికి ఈ ఊర్ధ్వపుండ్రాలను అలంకరించారట. అందుకనే ఇప్పటికీ